పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలల నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ మండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ చేసిన వ్యాఖ్యలకు మంత్రి సత్యకుమార్ గట్టి బదులిచ్చారు. దేశవ్యాప్తంగా పీపీపీ విధానం అమలు జరుగుతున్న విషయం గుర్తుంచుకోవాలన్నారు. పీపీపీ విధానానికి నిరసనగా వైసీపీ ఎమ్మెల్సీలు వాకౌట్ చేస్తున్నట్లు బొత్స సత్యనారాయణ చెప్పగా సమాధానం వినే పరిస్థితిలో విపక్షం లేకపోవడం దురదృష్టకరమని మంత్రి అన్నారు.
రోజు ముఖ్యమంత్రి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి ఈ నిర్ణయాన్ని మేము వ్యతిరేకించాలని వ్యతిరేకిస్తే అది దురదృష్టం. అంటే ప్రభుత్వం వస్తుంటే పోతుంటాయి, పోరాటం చేస్తాం అధ్యక్ష. ఒకవేళ తప్పించండి ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అధికారపూర్వకంగా, ఇవాళ మేనేజ్గా ఏ ఒక్క సంస్థ తీసుకొచ్చి దీంట్లో వ్యాపారం చేస్తాము కానీ ఎవరైనా కోర్టు చేసినా ప్రజల ప్రజల మద్దతుతో మళ్ళీ వస్తాం అధ్యక్ష. తప్పకుండా వాటిని రద్దు చేసి ప్రజలకు మళ్ళీ తీసుకుని తీసుకొస్తాం అధ్యక్ష. దాంట్లో ఇంకో లాస్ట్ ఎమ్మెల్యే అధ్యక్ష, అనొచ్చు మంత్రి గారు మేము ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మళ్ళీ అధికారం రారని. ఓహా ఓ ఆ దేవుడే భగవంతుడు చూస్తాడు. మీరు నలభై సంవత్సరాలు వస్తారో మీరు ముప్పై సంవత్సరాలు ఉంటారో ఉండండి. ఈ ఇదే విధానం ప్రజలు కోరుకుంటే మాకు అభ్యంతరం లే, కానీ ఏ ప్రజలు కూడా దీన్ని కోరుకోరు అధ్యక్ష. ప్రజల ఇబ్బంది చూస్తే మేము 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 మీ ఈ హౌస్ నుంచి
ప్లీజ్
నాకు తెలిసి ఇటువంటి చేస్తారని వినాలి అధ్యక్ష. సమాధానం చాలా వరకు మాట్లాడారు, సమాధానం తెలుసుకోమన్నారు
ప్లీజ్ వినండి వినండి మీకు నచ్చ వినండి, చెప్పిన తర్వాత వినండి, నచ్చకపోతే
ఆయన మంత్రి గారు ఏమన్నప్పుడు గౌరవంగా ఆగా ఒక నిమిషం ఆగాలి కాబట్టి ఆగాను.
అధ్యక్ష. ఇక్కడ సమస్య ఏంటంటే ఈ పీపీపీ మోడ్లో వెళ్లాల్సిన నేపథ్యం ఏంటో కూడా చెప్పాను అధ్యక్ష. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు అయితే ఖర్చు పెట్టాల్సి ఉంటే నాలుగేళ్లలో కేవలం పదిహేను వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. మా ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరంలోనే ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చిన విషయాన్ని నేను చెప్పాను ముందు. నెంబర్ వన్ వినాలి అధ్యక్ష, వినాలి అధ్యక్ష, అధ్యక్ష వినాలి.
కూర్చోండి కూర్చోండి
ఇంకా మళ్ళీ వెళ్ళిపోవడం. సభ్యులు చాలా ప్రశ్నలు అడిగారు, మంచి ప్రశ్నలు అడిగారు, వాటికి నేను సమాధానం క్లారిఫై చేయాల్సిన బాధ్యత నా మీద.
నాలుగు సంవత్సరాలు చెప్తారు. ఏ రోజు మేము ఫౌండేషన్ వేసాము, ఆ తర్వాత రెండు సంవత్సరాలు మరి ఎవరైనా సరే కోవిడ్ టైంలో బయటకు వచ్చారా? ఏడు సంవత్సరాలు దాని తాలూకా స్పాన్ ప్రతి ఎవ్రీ ఇయర్ దాన్ని అప్డేట్ చేసుకుంటూ దానికి కావాల్సిన ఫెసిలిటీస్ మనం పెట్టుకుంటూ అవన్నీ చేసుకుంటూ ఫుల్ ఫ్లెడ్జ్గా వెళ్తుంది కార్యక్రమం. నాలుగు కోట్ల పనులు అయ్యేవి, ఆ పనులకు బిల్లు ఇవ్వలేదు. ఎస్, దాన్ని అంగీకరిస్తున్నాం. ఈ ఈ రాష్ట్రంలో అరవై సంవత్సరాలు ప్రజా ఆరోగ్యానికి ప్రజా ప్రైవేట్ వాళ్ళకి తాకట్టు పెడుతున్నాం. ఎంత సిగ్గధ్యక్ష అది, ఈ ధర్మాధ్యక్ష అది. ఈ విధానానికి నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
ప్లీజ్.
అధ్యక్ష, ఇవాళ ఈ నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ కింద పీపీపీ మోడల్లో పనులు జరుగుతున్నాయి అధ్యక్ష. ఇదే రాష్ట్రంలో పీపీపీ మోడల్లోనే నేషనల్ హైవేల నిర్మాణం జరిగింది అధ్యక్ష. ఆ విషయం తెలుసు. ఆ యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి, ఆ కాంట్రాక్టర్ దగ్గర ఉండవనే విషయాన్ని వీళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. పీపీపీ మోడల్లో ఏ దేశంలో లేదని ఘంటాపదంగా బల్లగుద్ది చెప్పారు అధ్యక్ష. వాస్తవాలు వేరేగా ఉన్నాయి అధ్యక్ష. పీపీపీ మోడల్లో ఈ మెడికల్ కాలేజీలు నిర్మాణం జరిగిన రాష్ట్రాలు అనేకం ఉన్నాయి అధ్యక్ష. ఉదాహరణకు కొన్ని చెప్తాను అధ్యక్ష. మధ్యప్రదేశ్లో ఐదు ప్రాంతాల్లో, భోపాల్లో, ఇండోర్లో, జబల్పూర్లో, బాలాఘాట్లో, కట్నీలో ఇదే నేను చెప్పిన design, finance, build, operate, transfer విధానంలో ఇవాళ మెడికల్ కాలేజీల నిర్మాణం జరుగుతుంది అధ్యక్ష. అది లీజ్ పీరియడ్ తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉంటే మేము ఇక్కడ దాన్ని ముప్పై మూడు సంవత్సరాలకు తగ్గించాం అధ్యక్ష. తర్వాత ఉత్తరప్రదేశ్లో మూడు కాలేజీలు పీపీపీ నిర్మాణం నిర్మాణమై చాలా నాణ్యమైన వైద్య విద్యని, మెరుగైన వైద్య సేవల్ని కూడా అందిస్తున్న కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష. అది షామ్లీ, సంబాల్, మహారాజ్గంజ్ అధ్యక్ష. అదేవిధంగా జార్ఖండ్లో, జార్ఖండ్ కాంగ్రెస్ కూటమి ప్రభుత్వం ఉన్న చోట కూడా ధన్బాద్, దేవ్ఘర్, గిరిడి, ఈస్ట్ సింగభూములలో కూడా ఇదే పీపీపీ మోడ్లో ఇవాళ కళాశాలల నిర్మాణం జరిగి బ్రహ్మాండమైన జరుగుతున్న అమలవుతున్నాయి అధ్యక్ష. వైద్య విద్య పేద విద్యార్థులకు అందుతా ఉంది. రెండో వైపు రెండో వైపు వైద్య సేవలు కూడా అందుతున్నాయి అధ్యక్ష. రెండోది వాళ్ళు చెప్పింది ఈ దీన్ని ప్రైవేట్ హాస్పిటల్తో పోల్చారు అధ్యక్ష. ప్రైవేట్ నేను చాలా స్పష్టంగా చెప్పాను, ఏంటి పీపీపీ మోడల్ అంటే ఏంటి, ప్రభుత్వం ప్రైవేటు ఇదేంటి, ప్రభుత్వ భాగస్వామ్యం ఏంటనే విషయాన్ని చెప్పడం జరిగింది అధ్యక్ష. వీళ్ళు మాట్లాడారు అధ్యక్ష, ప్రైవేట్ హాస్పిటల్లో పది శాతం మాత్రమే ఉంటాయి, ఈ ఆసుపత్రులు కూడా పది శాతం ఉంటాయని చెప్పారు. అది కాదు, నేను చాలా స్పష్టంగా డెబ్బై శాతం ఉంటాయని చెప్పాను అధ్యక్ష. ఎన్టీఆర్ వైద్య సేవ కింద స్పష్టంగా నాణ్యమైన మెరుగైన వైద్య సేవలు ఈ అన్ని ఆసుపత్రుల్లో కూడా అందుతాయనే విషయాన్ని నేను చెప్పడం జరిగింది. వారు ప్రధానంగా మరి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ గురించి ప్రస్తావించారు. ఈ ఎన్టీఆర్ వైద్య సేవ మీద ప్రధానంగా బడ్జెట్ పెంచి ఇవాళ బడ్జెట్ పెంచి ఇవాళ ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, ఈ విషయం చెప్పాలి. పెంచ పెంచాలనే విషయాన్ని కూడా నేను చెప్పదలుచుకున్నా.
Close చేయండి
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు పన్నెండు లక్షల యాభై మూడు వేల మంది లబ్ధి పొందితే, మా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత
please.
కోట్ల నలభై రెండు లక్షలు వచ్చింది అధ్యక్ష. ముఖ్యంగా ఒక్క విషయం మాత్రం చూపి పూర్తి చేస్తాను అధ్యక్ష. వాళ్ళు అన్నారు చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఒక్కటంటే ఒక మెడికల్ కాలేజ్ రాలేదు అనే విషయాన్ని వాళ్ళు ప్రస్తావించారు అధ్యక్ష. రెండు వేల నుంచి ఎన్డీఏ ప్రభుత్వంలో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, ఇవాళ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి మొత్తం పదిహేడు కళాశాలలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చాయి అధ్యక్ష.
Please, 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 please. Thank you, thank you,
దాంట్లో మూడు ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి. వీటి మొత్తంగా కన్వీనర్ కోటాలో ఇరవై రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించారు అధ్యక్ష. అది తెలుసుకొని మాట్లాడాలి అధ్యక్ష.
thank you, thank you, thank you.
నిందలు మోపేసి పారిపోవడం అనేది ఒక బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీ చేసే పని కాదు అధ్యక్ష.
Please, please, please minister, please minister.
దీనికి సిగ్గుపడాల్సిన అవసరం ప్రతిపక్షానికి ఉంది అధ్యక్ష.
The house is.